PMEGP అంటే ప్రధానమంత్రి employment generation programme, like a Mudra loans. Government అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఈ చిన్న చిన్న దందా వాళ్ళని ఎలా పైకి తీసుకురావాలి, make in India stand up, ఇది ఒక కాన్సెప్ట్ కింద ముద్రా లోన్స్, PMEGP loans ఇవి రెండు చాలా బాగున్నాయి. ముద్రా లోన్ కూడా సబ్సిడీ రాదు, కానీ ఇందులో సబ్సిడీ వస్తుంది. కామారెడ్డి జిల్లాలో యువకులకి పెట్టిన పేరు కామారెడ్డి జిల్లా. అందులో చిన్న మల్లారెడ్డిలో కంపల్సరీ ప్రతి ఒక్క యువకుడు between 25 to 30 age you should compulsory maintain 10 or 15 buffaloes.
Raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఇప్పుడు మన దగ్గర ఉన్న raithu పేరు వచ్చేసి srikanth rao గారు. srikanth rao గారు విలేజ్ వచ్చేసి చిన్నమల్లారెడ్డి గ్రామం, కామారెడ్డి మండలం, కామారెడ్డి జిల్లా. మెయిన్గా ఇక్కడ ఈ షెడ్డు చూడండి, ఈ షెడ్డు మొత్తము PMEGP కిందనే నిర్మాణం చేసుకున్నాడు. లోన్ శాంక్షన్ అయింది. ఇప్పుడు చూడండి బఫెలోస్ కూడా తీసుకున్నాడు. ఇంతకుముందు మరి srikanth rao గారు ఏం చేస్తుండేవారు, మరి డైరీ రంగంలోకి వచ్చినాక PMEGP కింద లోను ఎట్లా తీసుకున్నారు, అసలు ఈ లోన్ తీసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి, ఎవరెవరిని కలవాలి, కలిస్తే మనకు వచ్చే అవకాశం ఉందా లేదా, పర్టికులర్గా ల్యాండ్ ఎన్ని ఎకరాలు అడుగుతారు అనే విషయాలు మొత్తం మనము srikanth rao గారి దగ్గర అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే srikanth rao గారు.
నమస్తే అన్నారు.
చాలా రోజుల నుంచి రైతులు నన్ను అడుగుతున్నారు, PMEGP కింద ఏమన్నా లోన్స్ ఉంటే చెప్పండి అని. నాకు ఇన్స్టాగ్రామ్లో మీరు ఈ మధ్యకాలంలో మెసేజ్ చేయడం జరిగింది, అన్న నేను PMEGP కింద చేసుకున్నాను.
అవునవును అవునవును.
అసలు దీని ప్రాసెస్ తెలుసుకునే ముందు ఫస్ట్ మీరు ఏం చేస్తుంటారు, మీ గురించి మన రైతులకు చెప్పండి.
ముఖ్యంగా mallesh adla youtube channel చూస్తున్న నా యొక్క ప్రతి పాడి రైతుకి నా యొక్క నమస్కారాలు. నా ఆఫ్టర్ ఇంటర్ నేను ఒక ఫోటోగ్రాఫర్ని. గిట్లనే మనం ఇక డైలీ మ్యారేజెస్కి పోతున్నాము, అవి అమౌంట్ ఒకరోజు వస్తున్నాయి, ఒకరోజు వస్తలేవు. అట్లా అట్లా ఇక మనము ఏం చేస్తామంటే కొంచెం అమౌంట్ జమ చేసుకొని ఫస్ట్ ఒక ఆవు తీసుకున్నాము. ఆ ఆవు తీసుకొని దాని ద్వారా మేము అధిక సంఖ్యలో దూడలు కానీ అమౌంట్ కొంచెం ఎక్కువైనాయి. మేము దాన్ని బట్టి కెమెరా అమ్మేసుకొని మేము dairy farm ఇండియా రంగాలకి వెళ్ళిపోయాము.
అంటే మీరు ఒక ఆవు తీసుకున్నప్పుడు పాల ద్వారా మీరు కొద్దిగా అమౌంట్ జత చేసుకొని దాని నుంచి
తీసుకొని దాని ద్వారా ఒక ఆవు తీసుకొని, ఒక ఆవు తీసుకున్న తర్వాత మేము ఒక 10 బళ్ళు తీసుకున్నాము. ఇక తీసేసినాం.
మొత్తం మీద కెమెరా అనేది తీసేసినాం.
ఇక
ఎన్ని సంవత్సరాలు పనిచేసారు మీరు ఫోటోగ్రాఫర్గా?
2 years, 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు. ఆహా. ఇప్పుడు మరి ఫోటోగ్రాఫర్ అంటే అది వేరే డిఫరెంట్ ఫీల్డ్, మళ్ళీ ఇక్కడికి వస్తే ఇది డిఫరెంట్ ఫీల్డ్.
వేరే ఫ్యాషన్, Different fashion.
మరి ఎట్లా మీరు ఎట్లా సర్చ్ అయిన దీంట్లో?
అయితే మాకు గతం నుంచే పాడి పరిశ్రమ అంటే మా తాతలు చేస్తారు, మా నాన్న చేస్తాడు. మధ్యలో ఏమైందంటే మా నాన్న ఫారెన్ వెళ్ళి మేము బలరాన్ని అమ్మేసుకున్నాము. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ అప్పుడు మా నాన్న ఫారెన్ వెళ్ళిండి. ఇక వెళ్ళిన తర్వాత గిట్లా నాకు ఇట్లా ఆ కెమెరా కావాలి, గిట్లా ఫ్యాషన్ ఉందంటే మా డాడీ నాకు అమ్ముడు పంపిస్తే అప్పుడు నేను కెమెరా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఏమైంది, కెమెరా తీసుకుంటున్నాము, రెంట్లకి ఇస్తున్నాము, పర్ఫెక్ట్ ఉంది. అమౌంట్ లేట్ వస్తున్నాయి. కెమెరా ఆ రెంట్ అమౌంట్ 1 వీక్ వస్తున్నాయి.
అట్లా కొంచెం ఇక ఇబ్బంది ఉండి ఇక ఎందుకు ఇక అని ఇంటర్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్. నేను డిగ్రీ కంటిన్యూ చేసుకుంటూనే నేను పాడి పరిశ్రమని మెయింటైన్ చేస్తున్నాను. గట్లా BCom computer science
ఇప్పుడు డిగ్రీలో ఏ గ్రూప్ చేస్తున్నారు మీరు? BCom computer science. మీరు అక్కడ డిగ్రీ studying చేసుకుంటూనే dairy farm చేస్తున్నారు.
degree starting dairy farm maintain చేస్తున్నాను.
మళ్ళీ ఎట్లా చూసుకుంటున్నారు రెండు?
మా నాన్న వచ్చేసారు ఇక ఫారెన్ నుంచి. ఫస్ట్ ఒక 2 తీసుకున్నాను, ఆ కెమెరా అమ్మేసి. ఇక 2 2 2 వెయ్యి 4 వెయ్యి 10 12 వెయ్యి 14 దాకా అయినాయి. అట్లా ఇప్పుడు 15 ఉంటాయి అన్న, 15 ఉంటాయి గేదెలు, ఒక ఆవు, ఒక ఆవు.
ఇప్పుడు ఎన్నైనా టోటల్ 15 ఉంటాయి. మొత్తం గేదెలు ఉన్నాయి ఎక్కువ, ఒక ఆవు. అంటే దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మీరు ఫోటోగ్రాఫర్గా ఉన్నారు.
అవును.
మరి ఇప్పుడు PMEGP కింద మీకు ఈ లోన్ గురించి మీరు ఎట్లా తెలుసుకున్నారు? లోన్ ప్రాసెస్ ఏంది?
నేను నా యొక్క పాలు నేను కామారెడ్డికి వాడికలు వస్తున్నాను, ఇంటింటికి వస్తాను. ఒక అక్క బ్యాంక్ మేనేజర్ అనమాట, మా అక్క శ్రీకాంత్ గిట్లా నువ్వు చాలా అంటే నేను 4-5 నుంచి వాళ్ళకి పాలు వస్తున్నాను, 4 ఇయర్స్ నుంచి వాళ్ళకి మనకి బాండింగ్ అయింది. ఇక నమ్మకం కలిగి
అంటే మీరు 2 ఇయర్స్ నుంచే ఇక్కడ వచ్చిన అన్నారు కదా.
నీ డైరీ మెయింటైన్ చేయబట్టి 4 ఇయర్స్ ఉంది, 4 ఏళ్ళు కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు. దీంతో 5th year.
ఫోటోగ్రాఫర్గా ఉన్నప్పుడు కూడా చేసిరా డైరీ?
అప్పుడు ఒక 2 ఉండే, అప్పుడు ఒక 2 ఉంటే అది అమ్మేసుకొని ఇక ఇవే తీసుకున్నాం అన్నమాట.
ఓకే.
అక్క గిట్లా చెప్పింది గిట్లా శ్రీకాంత్ గిట్లా కొత్తగా ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ వచ్చింది, 35% సబ్సిడీ ఉంటుంది, ముఖ్యంగా మీ పాడి పరిశ్రమకి చాలా ఉపయోగపడుతుంది, అది తీసుకోవంటే అక్క గిట్ల నాకు మరి మొత్తానికి ఏం తెలియదు.
దాని గురించి
తెలియదంటే ఫస్ట్ నీకు ఏ గవర్నమెంట్ బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్కి వెళ్ళి ఫస్ట్ కనుక్కో, ఫస్ట్ లోన్ ఇస్తుర్రా లేదా బల్రకి, లేకపోతే ఇంకేమైనా బిజినెస్కి ఇస్తుర్రా కనుక్కో అంటే ఒకరోజు నేను వెళ్ళి డైరెక్ట్ మనం మధ్యలో అంటే చాలామంది ఏమంటారంటే ఇప్పుడు సార్ PMEGP loan మధ్యలో బ్రోకర్స్ ఉన్నారు, అది కొంత అమౌంట్ ఇస్తే నాకు లోన్ శాంక్షన్ చేపిస్తాను చెప్పాడు. అవన్నీ తప్పు, మధ్యలో బ్రోకర్స్ ఇవన్నీ నమ్మద్దు. మీరు డైరెక్ట్ ఫస్ట్ బ్యాంక్ వెళ్ళి కనుక్కోవాలి. బ్యాంక్ వెళ్ళి బ్యాంక్ మేనేజర్ మీరు చెప్పిన మీ ప్రాజెక్ట్ రిపోర్ట్ కానీ మీరు ఏం పెడుతున్నారు బిజినెస్ అది పర్ఫెక్ట్ ఉంటే బ్యాంక్ వెళ్ళి సపోర్ట్ కంపల్సరీ మీకు బ్యాంక్ సపోర్ట్ చేస్తుంది. నేను గత 4 సంవత్సరాల నుంచి బళ్ళు మేనేజ్ చేస్తున్నాను. నా యొక్క పాల బుక్కులు చూపిస్తాను, మనం ఇంటింటికి వస్తాం ఏంటి డైరెక్ట్ వచ్చే పాల బుక్స్.
అవునవును.
బ్యాంక్ ఆటోమేటిక్గా నమ్మింది, అరే ఇతను పిల్లడు చాలా 4-5 ఇయర్స్ అవుతుంది అది చేయబట్టి అని చెప్పి నమ్మి లోన్ అప్రూవల్ చేసింది.
అంటే లోను టైంకు మీ దగ్గర ఎన్ని గేదెలు ఉండే?
అప్పుడు ఒక 8 ఉండే.
8 ఉండే. అంటే ఇప్పుడు ఈ లోన్ ప్రాసెస్లో మిమ్మల్ని ల్యాండ్ కానీ ఏమేమి రిక్వైర్మెంట్స్ అడిగిండ్రు అసలు?
First Aadhaar, PAN, bank account, మీ యొక్క ఆ డైరీ లైసెన్స్, మీరు పల్లెటూరులో ఉంటే మీ జీపీ లైసెన్స్, లేదు మీ పట్టణంలో ఉంటే government of development of dairy authority licence
మీ సేవలు ఇస్తారా? అది ఓన్లీ జీపీ మనకు?
జీపీ ఇస్తుంది. మీరు గ్రామ పంచాయతీ మీరు మీ పట్టణంలో ఉంటే మాత్రం మీ సేవ అప్లై, లేదు మీరు పల్లెటూరు ఉంటే మాత్రం మీ గ్రామ పంచాయతీ ఇస్తుంది లైసెన్స్.
గ్రామ పంచాయతీని తీసుకుపోయి మళ్ళీ మీ సేవలు అప్లై చేసేది ఉంటుందా? ఏం అవసరం లేదు, ఏముండదు.
ఏముండదు, ఏముండదు, ఏముండదు.
ఓకే.
ఒకటి. ఇంకోటి project report compulsory, main project report.
project ఎట్లా చేయాలి, దాన్ని ఎట్లా చూపించాలి?
మీ చార్ట్ అకౌంట్స్ మీకు వాళ్ళు సహాయం చేస్తారు. సార్ గిట్ట నాకు ఒక 10 lakhs amount apply చేసుకుంటున్నాను, ఆ 10 lakhsకి మీరు ప్రాజెక్ట్ రిపోర్ట్ అది చేసారంటే కంపల్సరీ వాళ్ళు చేస్తారు చార్ట్ అకౌంట్. అందులో మీరు ఏం చెప్తారంటే మీరు దేని దేనికి అమౌంట్ ఖర్చు చేస్తుర్రు, మిషనరీ కొంటే మిషనరీకి, బఫెలోస్ కొంటే బఫెలోస్కి, ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రతి ఒక్కటి మెయింటైన్ చేసి ఉంటారు అనమాట.
షెడ్ వేస్తే షెడ్కు ఆ మెటీరియల్కి ఇంత ఖర్చు అవుతుంది అనేది మొత్తము మనకు అక్కడ ప్రాజెక్ట్లో చూపించాలి.
షెడ్కి మెటీరియల్ కంపల్సరీ ఎస్టిమేషన్ చూపించాలి. దాని తర్వాత కొటేషన్, మీరు మిషనరీ కొంటే మిషనరీ కొటేషన్, బళ్ళు కొంటే మీకు ఎట్లా ఇప్పుడు కంపల్సరీగా మీకు మార్కెట్లలో ఇస్తారు, చిట్టులు ఇస్తారు ఆ కొటేషన్స్.
ఖచ్చితంగా ఇస్తారు. అవును.
ఫస్ట్ మీరు బ్యాంక్ వెళ్తే మీకు ఆ బ్యాంకు చెబుతుంది గిది గిది కావాలి, Aadhaar card, PAN card, bank account, మీరు దేనికైతే ఖర్చు చేస్తారో అదొక ఆ కొటేషన్. మళ్ళీ మీ ఆ లోన్ అమౌంట్ మీకెంచి కూడా వాళ్ళు షూరిటీ తీసుకుంటారు. 10 lakhs కన్నా ఎక్కువ ఉంటే మీ లోన్ అమౌంట్ ఒక మీరు 15 lakhs apply చేసుకుంటారు అనుకోరి, కంపల్సరీ మీ షెడ్ ఉన్న ల్యాండ్, పాస్బుక్ జిరాక్స్ ఒకటి, అదేంటి నాలుగు కన్వెక్షన్ కంపల్సరీ, 2, ఇవి రెండు కంపల్సరీ. మీ ఆ 10 lakhs కన్నా ఎక్కువ ఉంటాయి అమౌంట్ వితౌట్ షూరిటీ.
10 lakhs లోపల ఉంటే
ఈ యొక్క స్కీమ్ ఏంటంటే 10 lakhs below without surety, ఏం అవసరం లేదు.
ఇది ల్యాండ్ కింద ఏం అడగరు, ఓన్లీ కొటేషన్లు తీసుకుపోయి ఇవ్వాలి.
డిపెండింగ్ ఆన్ కొటేషన్స్ మీరు ఏదైతే ఆ పెడుతుర్రో మీ బిజినెస్ అది పర్ఫెక్ట్ ఉండాలి, రన్నింగ్ అవుతుందా లేదా, ఇప్పుడే స్టార్ట్ చేస్తుర్రా లేదా, అట్లా కంపల్సరీ ఇస్తారు కంపల్సరీ.
అంటే స్టార్ట్ చేసే వాళ్ళకి ఇవ్వరా?
ముఖ్యంగా మనం ఇప్పుడు ఆ గేదెల్లో కాబట్టి కంపల్సరీ మీరు ఫస్ట్ బ్యాంక్ షెడ్ అడుగుతుంది కంపల్సరీ. మీరు ఆ షెడ్ మీకుంటేనే లోన్ అమౌంట్ శాంక్షన్ ఇస్తుంది. ఎందుకంటే ఒకవేళ మీరు భవిష్యత్తులో కట్టలేరు, మీరు గేదెలు తెచ్చుకుంటారు, బ్యాంక్ వచ్చి ఎక్కడ జప్తు చేసుకోవాలి అట్లా.
అదే అదే.
దానికోసం కంపల్సరీ మీకు షెడ్ ఉందా లేదా కంపల్సరీ బ్యాంక్ ఒకటి మాత్రం చూస్తుంది. కంపల్సరీ మేనేజర్ వచ్చి, మేనేజర్ are field officer వచ్చి కంపల్సరీ ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసి వాళ్ళు ఫోటోలు తీసుకొని అక్కడ మీ ఆన్లైన్లో సబ్మిట్ చేస్తారు కంపల్సరీ మీ ఫోటోలు ఇస్తారు.
ఆన్లైన్లో సబ్మిట్ చేస్తారు. ఓకే.
దాని తర్వాత ఇక మీకు ఒక
ఎన్ని రోజులు అవుతుంది ఈ ప్రాసెస్ అంతా?
Depending on bank compulsory me manager మంచిగా ఉండి చేద్దామంటే మాత్రం విత్ ఇన్ 25 డేస్లో మీకు అమౌంట్ వస్తాయి.
Depending on bank.
లేదు అంటే ఇప్పుడు ఈ రుణమాఫీ ఉంది కాబట్టి కంపల్సరీ బ్యాంక్లో చాలామంది రైతులు ఉంటారు, దీనివల్ల కొంచెం డిలే అవుతుంది, చెప్పలేము.
ఆహా. ఇంకోటి బ్యాంకులు అంటే ఇప్పుడు మనకు గవర్నమెంట్ బ్యాంకులు ఎస్బీఐ కావచ్చు, తర్వాత యూనియన్ bank, Telangana గ్రామీణ బ్యాంకు, ఇవన్నీ ఉన్నాయి కదా.
Compulsory SBI, Telangana Grameena bank,
ఈ గవర్నమెంట్ బ్యాంకుల్లో మాత్రమే ఇస్తారా, ప్రైవేట్ బ్యాంకుల్లో కూడా ఇస్తారా?
ప్రైవేట్ బ్యాంకులో వచ్చేసి హెచ్డిఎఫ్సి ఇస్తుంది, హెచ్డిఎఫ్సి కంపల్సరీ ఇస్తుంది, కానీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. ప్రైవేట్ బ్యాంకులో ఇక ఆ లోన్ అంటేనే విత్ ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది.
Between government banks.
అదే దాంతో పోల్చుకుంటే గవర్నమెంట్ బ్యాంక్తో పోల్చుకుంటే ఎక్కువ ఉంటుంది.
అట్లా మనం బ్యాంక్ కంటే ప్రైవేట్ బ్యాంక్ ఎక్కువ ఉంటుంది కంపల్సరీ. ప్రైవేట్ బ్యాంక్లో ఓన్లీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇస్తుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా గవర్నమెంట్ బ్యాంక్తో ఈ స్కీమ్ కింద కొలాబరేషన్ అయింది.
Okay okay okay.
PMEGP scheme కింద హెచ్డిఎఫ్సి బ్యాంకు కొలాబరేషన్ అయింది కాబట్టి ఒక బ్యాంక్ ఇస్తుంది ప్రైవేట్ బ్యాంక్లో. ఏ బ్యాంక్ అది? గవర్నమెంట్ బ్యాంక్ వచ్చేసి only SBI, Union Bank, Telangana Deccan Grameena Bank, ఇవి మూడు ఇస్తుంది కంపల్సరీ.
అంతే, ఈ మూడు. అంటే మీ ప్రాసెస్ ఈ PMEGP మొత్తం రావడానికి ఎంత టైం పట్టింది మీకు?
నాకు వచ్చేసి 6 months
6 months పట్టింది. అంటే 6 మంత్ నుంచి, అంటే మీరు 6 మంత్స్ ముందు ప్లానింగ్ చేసుకోవచ్చు, తర్వాత మళ్ళీ 6 మంత్స్ అంటే 1 ఇయర్ దాకా పట్టి ఉంటుంది.
వన్ పట్టింది ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే పట్టిందంటే దానికి కారణం ఏంటి, మన దగ్గర ఉంది. ఒకరోజు పోయినాము, ఒకరోజు ఒకటి డాక్యుమెంట్ ఇమ్మని చెప్పారు, మనకు బళ్ళు ఉన్నాయి, పోలేము, అది డిలే అయిపోయింది. క్యాష్ కావాలి, క్యాష్ అప్లై చేస్తాం, దానికి 1 వీక్ టైం పడుతుంది.
అంటే ఇప్పుడు క్యాష్ వైజ్గా సబ్సిడీ ఎక్కువ ఉంటుందా?
ఎక్కువ ఉంటుంది కంపల్సరీ.
ఆహా, ఎంత?
బీసీలకు అయితే 35%,
ఎస్సీ ఎస్టీలకు ఎంత ఉంది?
బీసీలకు అయితే 35, బీసీడీలు ఉంటాయి 30, ఎస్సీ ఎస్టీ కూడా 35, ఓసీకి 25 కంపల్సరీ.
అంటే మళ్ళీ క్యాష్ల పరంగా కూడా కొద్దిగా
ఇళ్ళ కూడా మళ్ళీ ఒకటన్నా మలేష్ అన్న, రూరల్ అర్బన్, ఈ రూరల్ పల్లెటూరు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సబ్సిడీ ఎక్కువ ఉంటుంది,
అదే అదే పల్లెటూరులో ఉండే వాళ్ళకు సబ్సిడీ ఎక్కువ ఉంటుంది, పట్టణాల్లో ఉండే వాళ్ళకు తక్కువ ఉంటుంది.
సబ్సిడీ ఎక్కువ ఉంటుంది, పట్టణంలో తక్కువ ఉంటుంది కంపల్సరీ. పట్టణంలో బీసీలు ఉన్నారు, వాళ్ళకు 25% ఇస్తారు. అదే బీసీలు మన పల్లెటూరు ఉంటే మాత్రం బిజినెస్ 35%. ఏదో ఒక చిన్న లాజిక్ ఉంటుంది.
అదే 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 అంటే
చాలామంది చేస్తారంటే మేము పట్టణంలో ఉన్నాం కదా, మేము బీసీలము, బ్యాంక్ ఎట్లా 35 అయిపోయింది, మాకేమో 25 వచ్చింది, ఇంకా 10% బ్యాంక్ తీసుకుంది అని అనుకుంటారు. కానీ తప్పది. పల్లెటూరులో ఉంటే కంపల్సరీ సబ్సిడీ ఎక్కువ ఉంటుంది, పట్టణంలో ఉంటే తక్కువ ఉంటుంది కంపల్సరీ.
ఇప్పుడు మీరు గేదెలు తెచ్చుకోండి, ఆవులు తెచ్చుకోండి, వీళ్ళకి కావాల్సింది బ్యాంక్ వాళ్ళకి కావాల్సింది కొటేషను, తర్వాత project report, estimation, ఇవన్నీ
తెచ్చుకోండి compulsory quotation, project report, estimation, Aadhaar, PAN, based on your CIBIL score.
CIBIL score. And ఇంకోటి మనకు అక్కడ సిబిల్తో పాటు మన ట్రాన్సాక్షన్ చూస్తారా?
CIBIL score 10 lakhs కన్నా ఎక్కువ ఉంటే compulsory IT is compulsory, IT కావాలి కంపల్సరీ.
15 లక్షల పైన ఉంటే IT కూడా కావాలి.
అది ఎందుకోసం అంటే మీకే అది భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఆ IT కూడా మీరు ఎప్పుడైనా ఏదైనా గవర్నమెంట్ బ్యాంక్లో కావచ్చు, ప్రైవేట్ బ్యాంక్లో ఏదైనా ఆ లోన్ అప్లై చేసుకుంటే మీకు తొందరగా వస్తుంది. మీరు IT కడతారు కాబట్టి మీ సిబిల్ బాగుంటుంది కాబట్టి మీకు విత్ ఇన్ లో ఇంట్రెస్ట్ రేట్ కొద్ది అమౌంట్ ఎక్కువ ఇస్తారు. మీ సిబిల్ తక్కువనే ఇస్తారు మీరు ఒకవేళ IT కట్టుకుంటే. గట్లా
ఓకే. మరి మీరు ఈ లోన్ వచ్చి మీకు ఎన్ని రోజులు అవుతుంది?
3 months 3 months అవుతుంది.
3 months. 3 మంత్స్ నుంచి ఇప్పుడు మీరు మంత్లీ ఈఎంఐ ఎంత కడతారు ఇప్పుడు?
14,100 100.
14,100. చాలా మంది అంటారు కదా ఈ PMEGP రావు చేయవు అని చాలా మంది అంటుంటారు కదా.
అదొక ఉంది. అది ఏమైందంటే ఫస్ట్ వాళ్ళ బ్యాంక్ సపోర్టు ఉంటే మాత్రం కంపల్సరీ లోన్ అనేది వస్తుంది. మన ఇందులో కూడా మలేష్ అన్న ఒకటి లోన్ శాంక్షన్ తర్వాత ఈడిపి ట్రైనింగ్ ఉంటుంది కంపల్సరీ. ప్రతి ఒక్క raithu మీ మొబైల్లోనే
ఎక్కడ ఇస్తారు? ఆన్లైన్.
యాప్ ఉంటుంది ఒకటి. ఏంటిది యాప్లో ఉద్యమి అనే యాప్ ఉంటుంది. మీకు లోన్ ఉద్యమి ఉద్యమి ఆ యాప్లో మీకు ఆ లోన్ అప్రూవల్ అయితే మాత్రం ఫ్రీ కాస్ట్.
ఉద్యమి. ఉద్యమి.
యాప్ ఇస్తామంటే యాప్ ఎలాంటి అమౌంట్ కట్టలేదు. అది కంపల్సరీ 15 రోజులు డైలీ ఒక క్లాస్ ఉంటుంది, 1 అవర్ కంపల్సరీ.
ఏం చెప్తారు అందులో?
మీరు బిజినెస్ ఇప్పుడు మనది dairy farm కాబట్టి మీకు మీ dairy farm ఎలా లాభాలు నడవాలి అది చెప్తుంది.
ఎట్లా మెయింటైన్?
అదొక మన ఒక అవగాహన కోసం అనమాట.
అదే అంటే మీ dairy farm ఎలా లాభాలు రావాలి, నష్టాలు వస్తే ఎందుకు వస్తున్నాయి, మీరు ఎక్కడ దాన్ని రెక్టిఫై చేసుకుని ఎట్లా ముందుకు వెళ్ళాలని మొత్తం చెప్తుంది.
మళ్ళీ ఎలా ఎందుకు మీరు చేసుకోవాలి కంపల్సరీ. అది కంపల్సరీ 15 రోజులు డైలీ ఒక 1 అవర్ కంపల్సరీ క్లాస్ ఉంటుంది. విన్న తర్వాత ఎగ్జామ్ ఉంటుంది ఆన్లైన్లోనే. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీకు వాళ్ళు ఒక ఇస్తారనమాట, ఈడిబి ట్రైనింగ్ సర్టిఫికేట్ అని చెప్పి మీకు ఇస్తారు. ఆ సర్టిఫికేట్ కంపల్సరీ మనం బ్యాంక్కి సబ్మిట్ చేస్తేనే మీకు 35% సబ్సిడీ అమౌంట్ వస్తుంది.
వస్తుంది. అంటే లోన్ రాకముందుకి ఇవన్నీ ప్రాసెస్ చేయాలి సర్టిఫికేట్తో పాటు.
లోన్ అప్రూవల్ అయిన తర్వాత సర్టిఫికేషన్ కావాలి, ఫ్రీ ఆఫ్ Cost.
Approve.
లేదు అనుకుంటే మీకు లోన్, మీకు ఒక లోన్ అప్రూవల్ కాకముందు కూడా ఇది మనం ఈడిపి ట్రైనింగ్ చేసుకోవచ్చు, కానీ అమౌంట్ అడుగుతుంది యాప్ అది.
Okay okay. Okay okay. Loan approval అయితేనేమో మనకు free of cost, మనకి తీసుకుపోయి అక్కడ ఇస్తే మనకు తొందరగా అమౌంట్ వేస్తారు.
Free of cost subsidy వస్తుంది, సబ్సిడీ కోసం ఇది Subsidy.
Subsidy, only subsidy.
లేదు ఒకవేళ మీకు లోన్ శాంక్షన్ కాలేదు, మీరు ఇది ముందుగానే తీసి పెట్టుకుంటా అంటే ఆ యాప్లో మీరు కంపల్సరీ అమౌంట్ పే చేసుకుని కూడా మీరు ఇవి 15 డేస్ క్లాస్ కంటిన్యూ చేసుకోవచ్చు.
ఇప్పుడు PMEGP మనకు రైతులకు చాలామంది తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కాబట్టి ఒకసారి PMEGP అంటే ఏంది చెప్పండి అసలు.
తెలుసుకోవాలి కంపల్సరీ. PMEGP అంటే ప్రధానమంత్రి employment generation programme, like a Mudra loans. Government అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఈ చిన్న చిన్న దందా వాళ్ళని ఎలా పైకి తీసుకురావాలి, మేక్ ఇన్ ఇండియా స్టాండప్, ఇది ఒక కాన్సెప్ట్ కింద ముద్రా లోన్స్, PMEGP loans ఇవి రెండు చాలా బాగున్నాయి. ముద్రా లోన్ కూడా సబ్సిడీ రాదు, కానీ ఇందులో సబ్సిడీ వస్తుంది. అదొకటి చేంజ్ ముద్రా లోన్కి దీనికి.
అదే మీకు ఇక్కడ ఈ ఏరియాలో కామారెడ్డిల జిల్లాలో వచ్చేసి, కామారెడ్డి అంటే మీది చిన్న మల్లారెడ్డి అంటే దగ్గరనే ఉంది మీకు.
చిన్న మల్లారెడ్డి గ్రామం దగ్గరనే ఉంది.
ఈ ఏరియాలో ఎక్కువ మంది తీసుకున్నారా ఈ లోన్ వచ్చేసి? మీరు ఒక్కరే?
తీసుకున్నారండి. మా చిన్న మల్లారెడ్డి బ్యాంక్ కూడా ఒక 5-6 మెంబర్కి ఇచ్చింది. సార్ సపోర్ట్ చేసిండు, అందరు కూడా ఇచ్చింది, అందరు కూడా సేమ్ మన డైరీ ఫార్మ్సే.
సక్సెస్ఫుల్గా.
ఒకటి ఏంటంటే మా చిన్న మల్లారెడ్డి గ్రామం ఏంటంటే పాడి పరిశ్రమకి పెట్టిన పేరు.
అవును, ఈ ఏరియాలో మొత్తం ఇక్కడ ఎక్కువ ఉన్నాయి.
కామారెడ్డి జిల్లాలో యువకులకి పెట్టిన పేరు కామారెడ్డి జిల్లా. అందులో చిన్న మల్లారెడ్డిలో కంపల్సరీ ప్రతి ఒక్క యువకుడు between 25 to 30 age you should compulsory maintain 10 or 15 buffaloes.
Only buffaloes, ఆవులు కాదు.
Buffaloes కాదు, ఆవులు ఎందుకు కాదు అంటే మాకు సిటీ దగ్గర ఉంది కాబట్టి మాకు మిల్క్ సప్లైకి తొందరగా పాలు వెళ్ళిపోతాయి. అట్లా
విన్నారు కదా మన srikanth rao గారు చెప్పిన వివరాలు. PMEGP loan ద్వారా ఇక్కడ చూడండి, షెడ్ నిర్మాణం చేసుకొని బఫెలోస్ తీసుకొచ్చి సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఇప్పటి వరకు 3 ఈఎంఐలు కట్టినానని చెప్పడం జరిగింది.
GP loan,
అయితే దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే PMEGP లోన్కు కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి.
ఈజేపీ
ఆ రిక్వైర్మెంట్స్ మొత్తం ఇప్పుడు ఒకవేళ మీరు వీడియో స్కిప్ చేసి చూస్తుంటే మళ్ళీ ఒకసారి మీరు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనకు srikanth rao గారు చివరిగా చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా మీరు లోన్ కావాలంటే ఫస్ట్ మీ బ్యాంకు మేనేజర్ను కలవండి.
సబ్ కలవండి.
అంటే గవర్నమెంట్ బ్యాంక్ మేనేజర్ను కలిసే ప్రయత్నం చేయండి. మీకు కుదరకపోతే ఇంకా ప్రైవేట్లో మాత్రం HDFC ఒకటే ఇస్తుంది అనేది మనకు శ్రీకాంత్ గారు చెప్తున్న వివరాలు.
అవును
చివరిగా మన రైతులకు ఏం చెప్తారు అంటే చాలామంది ఈ లోన్ వస్తుందా రాదా అని కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు.
వస్తుంది, కానీ టైం పడుతుంది. గవర్నమెంట్ లోన్ కదా అన్న, ప్రైవేట్ లోన్కి గవర్నమెంట్ లోన్కి చాలా చేంజ్ ఉంటుంది. ప్రైవేట్ బ్యాంక్స్ ఏమో విత్ ఇన్ 2 డేస్లో మీకు 3 lakhs 4 lakhs ఇస్తుంది, కానీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది.
అవును.
కంపల్సరీ 24% 25% ఉంటుందన్న. ఇది చూసుకుంటే just only 9% rate of interest, రూపాయి కన్నా తక్కువ, ఆట అన్న కన్నా కొంచెం ఎక్కువ, రూపాయి కన్నా తక్కువ, 75 పైసలు లోన్ ఇది.
అవును.
అట్లా మీ compare between private banks and government banks. ఇట్లా ముఖ్యంగా ఏంటంటే రైతులు ఓపిక కొద్దీ బ్యాంక్ని సంప్రదించాలి. ఒకటి ఇది ఫస్ట్ మేజర్ పాయింట్ ఇది.
ఓకే, అంటే ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి మనకు ఈ లోన్ అయితే వస్తుంది.
సపోర్ట్ ఉంటుంది. ఒకవేళ మీకు బ్యాంక్ మేనేజర్ ఈ లోన్ ఇయ్యరు అనుకుంటే you go to complaint collector office, collector office compulsory చేయొచ్చు.
complete చేయొచ్చు. మధ్యవర్తులు ఉండి ఇప్పిస్తాం లోన్స్ అని చెప్తున్నారు కదా, అవి నమ్మొచ్చు అవి?
బ్రోకర్సా తప్పది, తప్పది.
మీరు ఏమున్నా డైరెక్ట్.
బ్రోకర్స్ ఉంటారు, మీరు ఏమో డైరెక్ట్ మీరు బ్యాంక్ మేనేజర్తోనే కలవాలి. ఓన్లీ ఖాళీ బ్రోకర్స్ అంటే మీ దగ్గర నుంచి డాక్యుమెంట్ అది తీసుకొని బ్యాంక్ ఇస్తారు అంతే. వీళ్ళు ముందుగానే మీ దగ్గర నుంచి అమౌంట్ తీసుకుంటారు. మీకు లోన్ అప్పులు కాకముందే వీళ్ళు 50 40 తీసుకొని మీ దగ్గర ఆధారు పాను ఏమేం కావాలో తీసుకొని బ్యాంక్ ఇస్తారు. బ్యాంక్ దాన్ని ఒక నెల చేయొచ్చు, 2 నెలలు చేయొచ్చు, 3 నెలలు చేయొచ్చు, చెప్పలేము ఇక మనం దాన్ని. ఇక అప్పటిలోపు కదా వీడు కంపల్సరీ.
అదేదో మనం చేసుకుంటే అయిపోతుంది. ధన్యవాదాలు srikanth rao గారు, చాలా మంచి సమాచారం తెలియజేశారు. విన్నారు కదా మన srikanth rao గారు చెప్పిన వివరాలు. PMEGP loan కింద మనకు ఈ dairy farm అనేది స్టార్ట్ చేసి ఇప్పుడు సక్సెస్ఫుల్గా నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు 3 ఈఎంఐలు కూడా కట్టినానని చెప్పడం జరిగింది. కాకపోతే మీరు మధ్యవర్తులను నమ్మకుండా మీ సొంతంగా మీ దగ్గర పొలం ఉండి మీరు చేయగలిగే కెపాసిటీ ఉండి మీరు ఇంతకుముందు చేస్తున్న మీ దగ్గర ప్రూఫ్స్ పెట్టుకొని మీరు తెలిసిన వ్యక్తులను, అంటే బ్రోకర్స్లను మధ్యవర్తులను కాకుండా తెలిసిన వ్యక్తులు ఉంటారు కదా, ఎవరో రైతులు, సాటి రైతులు ఉంటారు కదా, సాటి రైతుల ద్వారా తెలుసుకొని మీ బ్యాంకు మేనేజర్ని కలిస్తే మీకు వస్తుందా రాదా అనేది క్లియర్గా చెప్పేస్తారు. ఇది ఈ రోజటి వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే అన్న.